రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు రూపొందించిన ఎన్నికల మేనిఫెస్టోపై కాంగ్రెస్ వర్కింగ్ కమిటి CWC ఈరోజు విస్తృత సంప్రదింపులు జరిపింది. ఢిల్లీలో జరిగిన CWC సమావేశానికి పార్టీ మాజీ అధ్యక్షులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రస్తుత అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, ఇతర సీనియర్ నేతలు ప్రియాంకా గాంధీ, పి చిదంబరం, దిగ్విజయ్ సింగ్ తదితరులు హాజరయ్యారు. కేంద్ర మాజీ ఆర్థిక మంత్రి, పార్టీ సీనియర్ నేత పి చిదంబరం అధ్యక్షతన ఏర్పాటైన మేనిఫెస్టో కమిటీ ఈ మేనిఫెస్టోను రూపొందించింది. రైతులు, మహిళలు, యువత, బలహీన వర్గాలే లక్ష్యంగా భాగీదారీ న్యాయ్, కిసాన్ న్యాయ్, నారీ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, యువ న్యాయ్ పేరిట మేనిఫెస్టోను ప్రజల ముందుకు తీసుకురానుంది. ప్రతి విభాగంలో ఐదు హామీల చొప్పున మొత్తం ఇరవై ఐదు హామీలతో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను రూపొందించినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ దేశంలో వివిధ వర్గాలతో విస్తృత సంప్రదింపులు జరిపిన అనంతరం ఎన్నికల ప్రణాళికను కమిటీ రూపొందించిందని, అమలుకు వీలయ్యే హామీలనే ఇందులో పొందుపరచామని చెప్పారు. అనంతరం కేసీ వేణుగోపాల్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోకు తుది ఆమోదం తెలిపే అధికారాన్ని పార్టీ జాతీయ అధ్యక్షులకు అప్పజెబుతూ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు వారు తెలిపారు.
Committee had a detailed discussion on twenty twenty-four manifesto of General Election twenty twenty-four. Honorable Congress President presided over the meeting. Former Congress President Madam Sonia Gandhi and former President Rahul Gandhi also attended. Around three and a half hours from ten to one thirty, the leaders, the members of the C W C had participated in the discussions and debate of the manifesto. Finally, C W C authorized Honorable Congress President to have a final approval for the manifesto. So we will decide the date of the release of manifesto without any delay. Basically, you know that during the Bharat Jodo Yatra, C W C also unanimously appreciated Rahul Gandhi ji for taking second Bharat Jodo Nyay Yatra, which completed six thousand five hundred kilometers within sixty-three days. Actually, seventeen public meeting, mega rallies during the Yatra had been done, and tens of thousands of people interacted with Rahul Gandhi during this Yatra. During this Yatra, we announced five guarantees. Basically, you know that